హైదరాబాద్లో చాంద్రాయణగుట్ట ఉమర్ ఫంక్షన్ హాల్లో గడిచిన సంవత్సరంలో కూటాలు జరిగినాయి, మీకు తెలుసు. అయితే రేపు 21, 22, 23 మంగళ బుధ గురులేగా, మంగళ బుధ గురు ఈ 3 రోజులు సువార్త కూటాలు ఉన్నాయి. సువార్త కూటాలు ఉన్నాయి. ఆ కూటాల్లో మరి దైవజనులు సాల్మన్ అన్న, ఆయనతో కలిసి నేను, మేమిద్దరం దేవుని వాక్యాన్ని పంచుకునే అవకాశం ఉంది. గనుక ఈ సంగతిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రార్థనలో పెట్టండి. అది చాలా కఠినమైనటువంటి ప్రదేశం. అయితే దేవుని కృపను బట్టి గడిచిన సంవత్సరంలో దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించాడు. ఈ సంవత్సరంలో కూడా దేవుడు ఏది కొదవ లేకుండా అన్ని క్రమంగా జరిగించి అనేక ఆత్మల రక్షణలోకి నడిపించాలని ప్రార్థన చేయండి. హైదరాబాద్ సరౌండ్స్ ఉన్నటువంటి వాళ్ళు, హైదరాబాద్ లోకల్ ప్రజలకి మరి షాలేం రాజు అన్నని ముఖాముఖి కలిసి దేవుని వాక్యం వినాలని ఆశ కలిగిన వాళ్ళందరికీ హైదరాబాద్ అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల మిర్యాలగూడ కావచ్చు, నల్గొండ కావచ్చు, నార్కట్పల్లి కావచ్చు, అటుపక్క చుట్టుపక్కల ఆదిలాబాద్ జిల్లా, వికారాబాద్ జిల్లా, రకరకాల జిల్లాలు ఉన్నాయి, నిజామాబాద్ అని అన్ని ప్రాంతాల్లో మమ్మల్ని వెంబడించే వాళ్ళు ఉన్నారు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా హైదరాబాద్లో రేపు 21, 22, 23 3 రోజులు మరి ఉమర్ ఫంక్షన్ హాల్, పెద్దదే ఫంక్షన్ హాల్, అందులో ఈ కూటాలు జరుగుతాయి కనుక తప్పకుండా చాంద్రాయణ గుట్టలో జరిగే ఈ కూటాల కోసం ప్రార్థించండి. హైదరాబాద్ లోకల్ అలాగే సరౌండ్స్లో ఉన్న ప్రజలు కూడా వచ్చి పాల్గొని ఈ కూటాల్లో మీరు ఆత్మీయంగా మేలు పొందాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే సంఘ బిడ్డలు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కలవచ్చు, లేదా ప్రార్థనలో ఏకీభవించవచ్చు. ప్రభు చిత్తమైతే లైవ్ కూడా ఇవ్వడం జరిగింది కనుక ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త పడండి, ప్రార్థన చేయండి.
నీ రక్తమే ఇలా నా జీవము, నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము.